అరే రామస్వామి, నేను వెంకటరత్నం మాట్లాడుతున్నాను. ఏమైందిరా ఆ చెరువుల సంగతి ఏమైంది? ఆ 3 ఎకరాల చెరువులో చీడ పట్టిందంట కదరా, మందు కొట్టారా? అయినా చచ్చిపోతున్నాయా రొయ్యలు. ఒరేయ్, అగ్రికల్చర్ డాక్టర్ ఉంటారు కదరా, అతను పిలిపించారా మరి?
అన్నీ చేశామండి బాబు, మరి ఏం తెగులో ఏంటో చచ్చిపోతున్నాయి.
అరే మన పొలంలో ఏదన్నా విషయం కలిసిందేమో చూడండిరా.
ఏమండి, 24 గంటలు మనం చెరువు దగ్గరే ఉంటున్నాం. మూడో వ్యక్తి ఇక్కడ రారండి బాబు, మా మీద అన్ని డౌట్లే.
సరేరా, నేనే వస్తున్నాను, 2 వారాలు అక్కడే ఉంటాను. ఏంటి ఎప్పుడు వస్తున్నానా? ఈరోజు సాయంత్రమే బయలుదేరుతున్నాను. సరే ఉంటారా, జాగ్రత్త. అమ్మా సుబ్బలక్ష్మి, సుబ్బలక్ష్మి.
హా, వస్తున్నా నాన్నగారు. కాఫీ తీసుకోండి నాన్నగారు.
నువ్వు కూడా కూర్చోమ్మా. చూడమ్మా సుబ్బలక్ష్మి, నేను అర్జెంటుగా ఈరోజు అమలాపురం వెళ్ళాలమ్మా.
నాన్నగారు, అంత అర్జెంట్ ఏంటి?
ఏం లేదమ్మా, నేను వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త అమ్మా. అక్కడ 3 ఎకరాల ఆక్వాకల్చర్ పాడవుతుందమ్మా, నేను వెళ్ళి సరిదిద్దాలమ్మా, నేను తప్పనిసరిగా వెళ్ళాల్సిందే.
అయితే నాన్నగారు, నేనొక్కదాన్నే.
అరే నీకు భయం ఏంటమ్మా, కావాలంటే మన సీతమ్మని పంపిస్తాను.
ఆమె వద్దులేండి. ఆమె వచ్చిందంటే చాలామంది వస్తారు. అసలే పరిచయాలు ఎక్కువ.
ఏంటమ్మా, ఎవరితో పరిచయాలున్నాయి?
మీకు తెలీదులేండి నాన్నగారు.
నువ్వు చూసుకో. సరేనమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. అమెరికా నుంచి సుబ్బారావు గారు మనకి ఫోన్ చేస్తున్నారు. హలో, సుబ్బారావు గారు చెప్పండి సార్.
వెంకటరత్నం, బాగున్నావా?
బాగున్నాం సార్.
ఏం లేదు, మా అబ్బాయి 2 వారాలు ఇండియా వస్తున్నాడయ్యా. ఆ విషయమే చెప్దామని ఫోన్ చేస్తున్నాను.
అయ్యో దాందేముందండి, మహాభాగ్యం.
మీ ఇంట్లో ఉంటేనే అన్ని సౌకర్యాలు బాగుంటాయని నేను అనుకుంటున్నాను. మీ ఇంట్లో వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు కదా? ఉంటే చెప్పు, పర్లేదు.
అబ్బే ఏం ఇబ్బంది ఉండదండి.
అయితే సరే, మా వాడు ఈ రోజు రాత్రికి ఫ్లైట్ ఎక్కుతున్నాడు, రేపు పొద్దున్నే మీ ఇంట్లో ఉంటాడు. కొంచెం జాగ్రత్త చూసుకోండి.
అలాగేనండి.
ఇదిగో వెంకటరత్నం, మా వాడికి అయ్యే ఖర్చులు మొత్తం వాడే పెట్టుకుంటాడు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అర్థమైందా?
అయ్యో అలాగే సార్, పంపండి, పంపించండి.
అదేనమ్మా అమెరికా సుబ్బారావు.
ఓ
వాళ్ళ అబ్బాయి వస్తున్నాడంట రేపు పొద్దుటికి.
నాన్నగారు, మీరు లేకుండా పరాయి వ్యక్తి.
దానిదేముందమ్మా, ఆత్మవిశ్వాసం ముందు ఆ రావణాసురుడు కూడా సీత ముందుకు రాలేకపోయాడు. అది స్త్రీశక్తి అంటే. అలాంటి శక్తి నీలో ఉందమ్మా, నువ్వేం భయపడకు. ఆ అబ్బాయికి అన్ని విధాలా సహకరించు, అర్థమైందా? మాట రావద్దు మనకి.
అలాగే నాన్నగారు, మీరు వెళ్ళిరండి.
సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను. ఏంటి నువ్వు జాగ్రత్త. సరే జాగ్రత్త అమ్మా, తలుపేసుకో.
బాయ్ నాన్నగారు,
బాయ్ అమ్మా.
ఫోన్ చేస్తూ ఉండండి.
అలాగేనమ్మా, జాగ్రత్త.
రెడీ. సుబ్బలక్ష్మి గారు, సుబ్బలక్ష్మి గారు రండి ఇలాగా.
ఏంటి రాకేష్ గారు పిలిచారు?
కూర్చోండి. సుబ్బలక్ష్మి గారు, నేను మీ ఇంట్లో డ్రింక్ చేయొచ్చా?
దాందేముంది, మీ ఇష్టం.
ఓ thank you. Subbalakshmi గారు, ఇది నాకు, ఇది ఎవరికో చెప్పుకోండి.
అదెవరికండి?
మీకే.
సారీ అండి రాకేష్ గారు, మీరు తాగితే తాగండి, నాకు అలవాట్లేదు.
ఎందుకు లేదండి?
రాకేష్ గారు, మీరు అమెరికాలో పుట్టి పెరిగారండి. ఇండియా పద్ధతులు మీకు తెలియవు. ఇక్కడ ఆడపిల్లలు అంత సాహసం చేయరు.
Why not? నేను చాలా వీడియోస్లో చూశాను, ఇండియాలో అమ్మాయిలందరూ తాగి రోడ్ల మీద గొడవ చేస్తున్నారని, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా దొరుకుతున్నారని.
అలా అని అందరూ ఉంటారని అనుకోకండి. ఎవరో నూటికి ఒక్కరో ఇద్దరో ఉంటారంతే. 80% అమ్మాయిలు నా అలాగే ఉంటారండి.
ఓ I see. సరేనండి, నేను తాగుతూ ఉంటాను, మీరు కంపెనీ ఇవ్వండి.
ఓకే, మీరు తాగండి.
సుబ్బలక్ష్మి గారు, మీ వంటలు సూపర్ అండి. నిజంగా ఉప్పు చేప పప్పు చారు అని చెప్పి చేపలు, పీతలు, బొమ్మిడాయల పులుసు అద్భుతంగా ఉన్నాయండి.
మా ఇంట్లో అంతేనండి. ఎవరైనా గెస్ట్ మా ఇంటికి వచ్చారంటే కడుపు నిండా తిని ఆనందించాల్సిందే.
ఓ, ఇంత రుచిగా నేను ఎప్పుడూ తినలేదండి. శుభ్రంగా తిన్నానండి. సుబ్బలక్ష్మి గారు, వైన్కి మ్యాచ్ ఏంటో చెప్పండి.
నాకు తెలీదండి.
వైన్ అండ్ ఉమెన్. ఇక్కడ వైన్ ఉంది, మీరు ఉమెను. ఆ కాంబినేషన్ సూపర్ అండి.
ఆహా! అలాగా అండి.
దీనికి ఇంకా అర్థం కావట్లే మన లాజిక్. సుబ్బలక్ష్మి గారు,
హ్మ్.
వైన్ తాగిన తర్వాత విదేశాల్లో ఖచ్చితంగా పక్కన అమ్మాయిని పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. నేను ఇప్పుడు వైన్ తాగాను, నాకు ఇప్పుడు అమ్మాయితో ఎంజాయ్మెంట్ ఎలా అండి?
సారీ రాకేష్ గారు. మీరు ఆ ఊహలన్నీ కట్టిపెట్టండి. ఇది ఇండియా, అమెరికా కాదు. మీరు తాగండి, అంతవరకే. అంతకు మించి ఇంకేం కోరుకోకండి.
బా, ఇది బాగా స్ట్రిక్ట్లా ఉందే.